జై శ్రీకృష్ణ. వదతు సంస్కృతం. సంస్కృతం అంటే దేవతలు మాట్లాడుకునే భాష, దైవ భాష, అనేకమైన ప్రయోజనాలు కలిగించేది. చాలా ఇష్టమండి మా అందరికీ. మన వాంగ్మయం మొత్తం కూడా మన సంస్కృతంలోనే, సంస్కృత భాషలోనే ఉంది. ఇవన్నీ మనకి తెలుసు. నేర్చుకోవాలని ఇష్టం ఉంటుంది, కానీ అవకాశం ఉండదు మనకి. అందుబాటులో లేదు, విద్యా విధానంలో లేదు, ఉద్యోగ అవకాశాలు లేవు. ఇన్ని కారణాల చేత మనం సంస్కృత భాషకి దూరం అయిపోయాం. కానీ మనసులో చాలా ఇష్టం ఉంటుంది, చాలా ప్రీతి ఉంటుంది మనకి కదా. అలాంటి మనందరి కోసం ఒక చిన్న ప్రయత్నం. ఒక్కొక్క చిన్న వాక్యం లేదా ఒక్క చిన్న శబ్దం సంస్కృత భాషను నేర్చుకుందాం. చాలా తప్పనిసరిగా మన ఇంట్లో మనం మాట్లాడుకునేటటువంటి కొన్ని కొన్ని మాటలు. అందులో ఒకటి భోజనానికి రండి, భోజన్ కేలియే ఆయియే, కమ్ ఫర్ డైనింగ్. ఇలాంటి ఈ పదాన్ని సర్వసాధారణంగా మనం మాట్లాడుతుంటాం కదా. అదే భోజనార్థం ఆగచ్చతు. Repeat, I repeat once. భోజనార్థం ఆగచ్చతు. విడదీసి చెప్తే భోజన అర్థం ఆగచ్చతు, రండి అని అన్నమాట అర్థం. ఈ సెంటెన్స్ మనం రోజు ఉపయోగిద్దాం, మనం ప్రారంభిద్దాం దీన్ని వాడడం ఇంట్లో. ఈరోజంతా అవసరం ఉన్నా లేకపోయినా ఆ సందర్భానికి ఇంట్లో అందరం ఈ మీనింగ్ చెప్పుకొని షేర్ చేసుకొని భోజనార్థం ఆగచ్చతు. ఈవెన్ బ్రేక్ఫాస్ట్ కానీ, లంచ్ కానీ, డిన్నర్ కానీ, లేకపోతే ఏదైనా తినడానికి ఏదైనా సరే ఆ పదాన్ని 100% కాంటెస్ట్ ఫిట్ అయినా అవ్వకపోయినా కూడా మనం ఈ పదాన్ని వాడడం మన ఇంట్లో ప్రారంభిద్దాం. ఎంజాయ్ చేద్దాం సంస్కృతాన్ని. జై శ్రీకృష్ణ.